హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే. మా బాబు బర్త్డేకి డీమార్ట్కి వెళ్ళాం అనమాట. డీమార్ట్లో ఏవేవి కొన్నామో నీకు చూపిస్తాను. ఈ బ్యాగ్ డీమార్ట్లో కొన్నాము. డీమార్ట్లోని ఏవేవి వస్తువులు కొన్నానో ఒక్కొక్కటి చూపిస్తాను. ముందుగా ఇదైతే మిక్సర్ ప్యాకెట్ తీసుకున్నాను, కేజీ ప్యాకెట్ ఇది. పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకున్నాను ఇది. అలాగే ఇది బ్రిటానియా బిస్కెట్ ప్యాకెట్, పెద్ద ప్యాకెటే తీసేసుకున్నాను. అలాగే జెల్లీ ప్యాకెట్స్ తీసుకున్నాను, చాక్లెట్స్ తీసుకోలేదు. ఇప్పుడు ఎక్కువ పిల్లలు జెల్లీస్ ఇష్టపడుతున్నారు కదా, అందుకని చెప్పేసి జెల్లీ ప్యాకెట్ తీసుకున్నాను. అది కూడా ఈ జెల్లీస్ ఏంటంటే అన్నీ కలర్స్ వచ్చి ఉన్నాయన్నమాట. అంటే గోవా, ఆరెంజ్, గ్రేప్స్, అలా మ్యాంగో ఫ్లేవర్తోనే వచ్చాయి. అన్నీ డిఫరెంట్ కలర్స్ బాగుంటాయని చెప్పేసి పిల్లలకి కూడా ఇవి తీసుకున్నాం అనమాట. 4 ప్యాకెట్లు తీసుకున్నాము. ఇవి పేపర్ ప్లేట్స్ కూడా తీసుకున్నాను. ప్లేట్స్ ఉండాలి కదా అని చెప్పి పేపర్ ప్లేట్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక కేక్ ప్యాకెట్ను 2 బిస్కెట్ ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. బాబు స్కూల్ నుంచి రాగానే తింటాడని చెప్పేసి అవి తీసుకున్నాను. ఇవి ఏంటంటే వాడికి కొంచెం ఇష్టం అనమాట, అందుకని చెప్పి ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా ఇవి తీసుకుంటాను. అలాగే డీమార్ట్కి పనిలో పని వెళ్ళాం కదా అని చెప్పేసి ఒక పచ్చడి ప్యాకెట్ అలాగే పేస్ట్ కూడా ఇంట్లోకి అని చెప్పి తీసేసుకున్నాను అనమాట. మనం ఒక పని కోసం వెళ్తాం, 2 పనులు చేస్తాం కదా, ఇంట్లో ఆడవాళ్ళు అలానే ఉంటారు. అలాగే ఈ బ్యాగ్ వచ్చేసి ఇది పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్ కింద పెన్సిల్ సెట్ తీసుకున్నాను అనమాట. ఈ మా ఇంటి దగ్గరలోనే ఒక షాప్ ఉంటే ఆ షాప్లోనే తీసుకున్నాము. ఇది డబ్బా వచ్చేసి 20 పీసెస్ ఉంటాయి. పెన్సిల్, స్కేలు, ఎరేజరు, షార్ప్నర్ అలా ఉంటాయి అన్నమాట పెన్సిల్ సెట్. ఇది పీస్ వచ్చేసి ఒకటి 12 రూపాయలు పడింది. దీంట్లోని కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. స్కూల్లో పిల్లలకి ఇవ్వడానికి బాగుంటాయని చెప్పేసి ఇవి తీసుకున్నాము. మా బాబు ప్రజెంట్ ఎల్కేజీ చదువుతున్నాడు. ఎల్కేజీ స్ట్రెంత్ వచ్చేసి 35 to 40 మధ్యలో ఉంటారు అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా ఇవి 2 డబ్బాలు తీసుకున్నాం అనమాట. ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో డెకరేషన్ ఎలా చేశానో అలాగే బర్త్డే ఎలా జరిగిందో వీడియో పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.